చిత్తూరు జిల్లా కుప్పం గుండ్ల సాగరం గ్రామంలో పలువురు తెలుగుదేశం పార్టీ నుండి వైసీపీలోకి వైసీపీ నేత మాధవన్ ఆధ్వర్యంలో చేరారు. ఈ సందర్భంగా కుప్పం ఎమ్మెల్సీ కార్యాలయంలో ఎమ్మెల్సీ భరత్ పార్టీలో చేరిన వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నట్లు వారు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యేగా భరత్ను గెలిపించేందుకు కృషి చేస్తామన్నారు.
ఇది బాగా వస్తుంది కదా. పోండి దేనికి మీరా? పోండి ముందుకి వచ్చేయండి, ముందుకు వచ్చేయండి.